అన్న ఏదన్నా సెల్ ఫోన్ పొట్టోడు ముందట్టుండ్రా. సెల్ ఫోన్ కెమెరా కొద్దిగా వెనక్కి రండి.
సార్ కొద్దిగా వెనక్కున్నాను అందరూ.
కొద్దిగా వెనక్కి వస్తారు అందరూ, జూమ్ వస్తుంది కదా, కొద్దిగా వెనక్కి రండి సార్.
అమ్మా
నేను మీడియాతో మాట్లాడాను, పెద్ద మీడియా పెట్టారు.
ఏం మరి వాళ్ళందరూ వచ్చేసి మీరు వస్తారంటే ఎలా తెలిసిందో తెలియదు మరి.
దొరక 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 దొరికితే ఎందుకు మాట్లాడుకుని వెళ్ళిపోతాం? దొరక దొరక బయటకు వస్తే.
నేను ఎక్కడ మాట్లాడలేదు కదా.
ఇక్కడ మాట్లాడతారు. ఇక్కడ రాజమండ్రి చారిత్రక ప్లేస్, మీరు ఇక్కడ మాట్లాడాలి.
సెల్ తీసి వెనక్కి.
ధన్యవాదాలు. నూతన సంవత్సర శుభాకాంక్షలు కూడా, అలాగే రాబో సంక్రాంతి శుభాకాంక్షలు కూడా. ఈరోజు రాజమండ్రి నేను వాస్తవానికి కాకినాడలో నా మిత్రుడు లయోలా పబ్లిక్ స్కూల్ గుంటూరులో మేము కలిసి చదువుకున్నాం. సుబ్బయ్య చౌదరి అని ఐఆర్ఎస్ ఆఫీసర్, ఇన్కమ్ ట్యాక్స్ మన కస్టమ్స్ ఆఫీసరు, వాళ్ళ పాప రిసెప్షన్ నిమిత్తం రావడం జరిగింది. నేను ఎప్పుడు రాజమండ్రి వచ్చినా తప్పకుండా హర్ష కుమార్ గారిని, అలాగే ఉండవల్లి అరుణ్ కుమార్ గారిని ఇద్దరు కూడా, ఎందుకంటే కలవటం ఒక I think 4-5 ఏళ్ళకి అయిందని కూడా వచ్చి ఇక్కడికి.
టీం వర్క్గా వర్క్ చేసి
ఎందుకంటే మేమంతా కూడా కలిసి పార్లమెంట్లో మీ అందరికీ తెలిసిన విషయమే, రాజకీయాలకు కూడా లెక్క చేయకుండా, పార్టీని కూడా లెక్క చేయకుండా, మనకి ఏ భవిష్యత్తు ఏంటని కూడా లెక్క చేయకుండా రాష్ట్ర ప్రజల కోసం ఆ రోజు సరే అది సాధించామా లేదా వేరే విషయం, బట్ ప్రజలకు పక్షాన నిలబడి ఆ రోజు అన్ని విధాలు కూడా పోరాటం చేయడం జరిగింది. అందుకని ముఖ్యంగా నాకు ఎందుకంటే హర్ష కుమార్ గారు అన్నా, ఉండవల్లి కుమార్ అన్నా, వారు ఇప్పుడు మాలాంటి వాళ్ళంటే కొత్తగా రాజకీయాల్లోకి వచ్చాం, వాళ్ళు కింద స్థాయి నుంచి రాజకీయాల్లో ఉన్నవారు. అటువంటి వాళ్ళు కూడా వాళ్ళ భవిష్యత్తు కూడా లెక్క చేయకుండా ప్రజల కోసం, ప్రజల అవసరం కోసం, అలాగే రాష్ట్ర ఉన్నతి కోసం వాళ్ళ రాజకీయ జీవితాన్ని కూడా త్యాగం చేశారు. నమ్ముకున్న పార్టీని, అంటే ఆ పార్టీలో పుట్టి పెరిగారు వాళ్ళు, అయినా కూడా ఆ పార్టీ ఒక నిర్ణయాన్ని వ్యతిరేకిస్తూ మా భవిష్యత్తు లేకపోయినా పర్వాలేదు, ప్రజలకు భవిష్యత్తు ఉండాలని చెప్పి కొట్లాడిన వాళ్ళు కాబట్టి వాళ్ళంటే నాకు అనలేని ప్రేమ, అనురాగం కూడా. అందుకనే పర్సనల్గా వచ్చాను. అంతకుమించి రాజకీయాలతో ఎటువంటి సంబంధం లేదు. వాళ్ళు రాజకీయాల్లో కొనసాగాలని, మంచి పదవులకు వెళ్ళాలని మటుకు నాకు ఆకాంక్ష ఎప్పుడు ఉంటుంది. సో అందుకని దాని గురించే ఒకసారి వచ్చి కుటుంబ సభ్యులతో పలకరిద్దామని వచ్చాను.
సార్, రాజకీయాల్లో లగడపాటి యాక్టివ్ అవుతారా
రాజకీయ భవిష్యత్తు ఏంటి?
నేను అసలు రాజకీయాలు వచ్చే సమస్య లేదు, మళ్ళీ పోటీ చేసే సమస్య లేదు. అది మటుకు ఆ రోజు 2009లో చెప్పాను నేను, రాష్ట్ర విభజన జరిగితే నేను రాజకీయాలు రాను, ఉండనని చెప్పాను. దానికి కట్టుబడే 14లో తప్పుకున్నాను. నేను తప్పుకున్నా కూడా హర్షకుమార్ ఏ పార్టీలో పోటీ చేసినా హర్షకుమార్కి నా మద్దతు ఉందని తెలియజేశాను. అలాగే ఇప్పుడు కూడా చెప్తాను, హర్షకుమార్, ఉండవల్లి అరుణ్ కుమార్ ఎక్కడ పోటీ చేసినా, ఏ పార్టీ అయినా ఏ నియోజకవర్గం సంబంధం లేదు, వాళ్ళకి వ్యక్తిగతంగా నా మద్దతు ఇప్పుడు ఉంటుంది.
సార్? ఆంధ్ర ఆక్టోపస్గా మీరు పేరుగాంచారు.
అరుణ్ కుమార్ ఇప్పుడు రాజకీయాల్లో లేరు కదా.
దీంతో 2024 ఎన్నికల ఫలితాలు ఎలాగ
నేను అసలు ఎక్కడ నేను రాజకీయాలు దూరంగా ఉన్నాను, ఏ అంచనాలు కూడా వేయట్లేదు. నేను వీళ్ళంత వరకు ఎక్కువగా ఢిల్లీలో, అలాగే ఉత్తర రాష్ట్రాల్లో ఎక్కువగా వ్యాపార లావాదేవీలు అక్కడే ఉంటున్నాను ఎక్కువగా. సో నేను రాజకీయాల మీద మనసు పెట్టట్లేదు, ఎవరు వస్తారు ఎవరు ఓడిపోతారని కూడా ఆలోచించట్లేదు. అదంతా వీళ్ళకే వదిలేస్తారు, వీళ్ళు ఆలోచించుకోవాలి.
రాష్ట్ర రాజకీయాలు
సార్, ఆంధ్రప్రదేశ్ రాజకీయ
సార్, ప్రస్తుత
ఎలా ఉండబోతున్నాయి?
పరిణామాలు ఎట్లా చూస్తారు సార్ ఇప్పుడు?
రాజకీయాలు చూస్తే ఏమనిపిస్తుంది? ప్రస్తుత రాజకీయాలు చూస్తుంటే ఏమనిపిస్తుంది
మీకేమంది?
ఏముంది రాజకీయాలు ఏముంది, కొత్త ఏం కాదు కదా.
రాజకీయ పరిణామాలు ఎలా?
మరి ఎప్పుడు పోటీ ఉంటుంది. ఒకప్పుడేమో జాతీయ పార్టీకి ప్రాంతీయ పార్టీకి పోటీ ఉండేది, ఇప్పుడు ప్రాంతీయ పార్టీల మధ్యన పోటీ ఉంటుంది. సో న్యాచురల్గా జాతీయ పార్టీకి ప్రాంతీయ పార్టీకి పోటీ ఉన్నప్పుడు ఒకలాగా ఉంటుంది, ప్రాంతీయ పార్టీల మీద పోటీ ఉన్నప్పుడు మనం తమిళనాడులో చూసాం కదా. సో ఆ యొక్క పోరాటం కొంత డిఫరెంట్గా ఉంటుంది.
అంటే
కాంగ్రెస్ పార్టీకి షర్మిల రావడం ఎలా
అది ఎవరి వ్యక్తిగత విషయం అది. సో ఎవరు ఏ పార్టీలోకి వెళ్ళినా నాకేం సంబంధం లేదు, వాళ్ళ ఇష్టం అది.
ప్రస్తుతం రాష్ట్ర ప్రభుత్వం పనితీరు మీద మీ అభిప్రాయం?
సో అది ప్రజలు నిర్ణయించాలి. ఎందుకంటే నేను రాష్ట్రానికి ఎప్పుడో ఒక సంవత్సరం అయింది నేను ఈ రాష్ట్రానికి వచ్చి. నిన్న గుంటూరు, నిన్న మొన్న విజయవాడ వెళ్ళాను, ఇవాళ రాజమండ్రి వచ్చాను. సో అందుకని పనితీరు ఎలా ఉంది, నాయకులు ఎలా ఉన్నారు, స్థానికంగా ఎలా ఉంది అని కూడా ప్రజలు నిర్ణయిస్తారు. అట్లాగే ఇంకా 2 నెలలు నిర్ణయిస్తారు కదా. ఇప్పుడు తినపోయే భోజనం రుచి ఇప్పుడు చెప్తే ఎందుకు, తిన్నాక తెలుస్తుంది అట్లా.
సార్? మీ పాత కాంగ్రెస్ పార్టీ తెలంగాణలో విజయం సాధించింది, ఎలా ఫీల్ అవుతుంది?
అంటే స్వీట్గా ఉండొచ్చా?
ఖచ్చితంగా కాంగ్రెస్ పార్టీ విజయం సాధించడం ఒక, ఎందుకంటే నాకు రాజకీయంగా భవిష్యత్తు ఇచ్చింది, పుట్టుకనిచ్చింది కాంగ్రెస్ పార్టీ. అటువంటి కాంగ్రెస్ పార్టీని ఒక సిద్ధాంతానికి, ఒక లేకపోతే ఏదో ప్రజల మనోభావాలకు అనుగుణంగా వ్యతిరేకించాం, పోరాడాం. బట్ ఎప్పుడు మా మనసులో ఎప్పుడు ఉంటుంది కాంగ్రెస్ పార్టీ బాగుంటే మంచిది, ఎందుకంటే అది 160 ఏళ్ల చరిత్ర గల పార్టీ. ముఖ్యంగా నేను జాతీయ పార్టీలు బలంగా ఉండాలని కోరుకునే వ్యక్తి నేను.
ఎట్లా చూడొచ్చు సార్ వచ్చే ఎన్నికలకి ఎన్డీఏ గాను యూపీఏ ఇండియా కూటమి పరిణామం?
అది అన్ని కూడా మీరు చూస్తారు కదా 2 నెలలు అట్లాగూ.
సార్ ఆంధ్రాలో కాంగ్రెస్ పార్టీ
ఎందుకంటే నేను రాజకీయంగా నేను ఏ పక్షాన్ని మారుతున్న సబబు కాదు, రాజకీయాలు దూరంగా ఉన్నాను కాబట్టి
సార్ ఇప్పుడు రాష్ట్ర విభజన జరిగిన తర్వాత మళ్ళీ కాంగ్రెస్
అది అది ఇంకా ప్రజలు నిర్ణయించాలి, నా అలాగే నాయకత్వం నిర్ణయించాలి, నాయకత్వం చేపట్టే కార్యక్రమాలు నిర్ణయిస్తాయి.
సార్ అంటే మీరు కూడా అందుకనే
నాయకత్వం చేపట్టే
సార్, కేశినేని నాని గారు పక్కకు పోయారు, మీరు ఏమన్నా వైపు చూస్తారా?
అసలుకి అవకాశం ఉందా లేదా అనేది పక్కన పెట్టండి. నాకుగా రాజకీయాలు రావాలన్న ఆలోచన లేదు, అలాగే పోటీ చేయాలన్న ఆలోచన లేదు. దానికి మటుకు నేను కట్టుబడి ఉన్నాను. Okay, thank you.
sir, ఏపీలో షర్మిలకి పగ్గాలు ఇస్తే ఏమైనా పట్టాకి అవకాశం ఉంటుందా?
అది ప్రజలు నిర్ణయిస్తారు. Thank you.
Please.
Thank you very much అండి అందరికీ.
బిల్డింగ్ ఇది కట్టడానికి. ఇది ఓనర్స్ ఏమో ప్రకాష్ నగర్ సొసైటీ.
ఉంది పైన
చిన్న కమ్యూనిటీ హాల్ ఉంది, పైన రెండు రూమ్స్ పెట్టారు. ఈ పక్కన ప్రెస్ మీట్ పెట్టారు. మాత్రం మనకి మనం బతుకున్నంత కాలం అంతా వాళ్ళే చేశారు. మెయింటెనెన్స్ కూడా వాళ్ళే. ఆయన అశోక్ కుమార్ జైను. కూర్చోండి. అల్లుబాబి, మధు, ఎవరు లేరు కదా.
ఆయన 1 year senior, నా తమ్ముడు నా క్లాస్మేట్ ప్రశాంత్.
okay okay. అతను కస్టమ్స్లో చేసేవాడు కదా.
మధ్యలో మన పొలిటికల్ ఆలోచనలు ఎక్కువ
అలాగే ఆనెస్టీతో కూడా
చాలా.
పైకి
నో పాలిటిక్స్,
పాలిటిక్స్ అంటే
మొన్నే
యాక్చువల్ పర్లేదు.
రెండు రాష్ట్రాలు ఏ బిజినెస్ నాకు సురేష్ అయితే పబ్లిక్ గారు
అడిగాను. ఫస్ట్
13
చాలా
3 years 4 years
మామూలుగా కంగారు పడుతున్నావు ఏంటది?
3 years 4 years
మామూలుగా కంగారు పడుతున్నావు ఏంటది?
2 years అంటే పాస్ అయిపోతుంది.
వాళ్ళు మాట్లాడేశారు.
నాకు సరిపోతుంది ఫుల్ టైం. పిల్లలంతా సురేష్ గారు అపార్ట్మెంట్ ఉంది.